ఓకే అన్న, అంటే విషయాలన్నీ బాగానే ఉన్నాయి. కేటీఆర్ అంశం గురించి చెప్పండి అన్న. కేటీఆర్ నిజంగా ఈ యొక్క ఈ ఫార్ములా కార్ రేసులో తప్పు చేయలేదంటారా?
తమ సీఎం గారు కొండను దొవ్వి ఎల్కను పట్టిండు.
ఉమ్. ఉమ్.
ఏం కేసే అది? బొచ్చుల కేసు. ఏం కేసు?
మీరేమో ఊరికే ఆ.
ఏం ఇక్కడ వినండి, ఏ మేధావి కూడా చెప్తా ఉండు,
ఆ.
మంచి మంచి పరిజ్ఞానం ఉన్న పెద్ద మనుషులు చెప్తా ఉండు.
ఉమ్.
ఫార్ములా ఈ కార్ రేస్ దాంట్లో ఏ అవినీతి జరగలే.
ఉమ్. ఉమ్.
సరే, సిస్టంలో పొరపాట్లు ఏమన్నా జరగవచ్చు, ఆ విధానంలో ఏమన్నా తప్పులు జరగవచ్చు, కానీ కేసీఆర్ కేటీఆర్ గారికి పర్సనల్ లాభము, పర్సనల్ ఏదో ఇంకేదో బెనిఫిట్ కాలేదు.
ఉమ్. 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 ఓకే.
ఆ సిస్టమ్ అనేది పరిపాలన, నాయకులేమో పాలకులు,
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉద్యోగస్తులేమో ప్రభుత్వం.
ఉమ్.
పాలకులు ఏదున్నా ఆదేశిస్తూ ఉంటారు. చెక్ చెక్ మీద అయితే కేటీఆర్ గారు సంతకం పెట్టలే కదా, ఫైల్ మూమెంట్ అయితే చేయలే కదా, ఈమెను చెప్పొచ్చు, మీరు అయ్యి అప్రూవల్ అంటే సంతకం పెట్టొచ్చు, అది ఓపెన్గా చెప్తానే ఉండు.
పెట్టలేదు. ఉమ్. అవును.
కేటీఆర్ గారు దాంట్లో నిర్దోషిగా బయటకు వస్తాడు, అది దోషియే కాడు.
ఉమ్. ఉమ్.
ఆయన మీద అభియోగం మోపడానికే డిక్షనరీలా దేవులాడుకోవాల్సి వస్తుంది దానికి పదాలు.
అంటే ఇప్పుడు రూల్స్ని అతిక్రమించలేదా అన్న?
రూల్స్ అతిక్రమ అతిక్రమిస్తే అధికారులు ఏం పని చేసిర్రు?
ఉమ్.
యా రా
కేటీఆర్ని ఎదిరించే దమ్ము అధికారులకు ఉందంటారా? నేను అడుగుతున్నా అన్న, కేటీఆర్ని ఎదిరించే దమ్ము అధికారులకు ఉందా?
రాష్ట్ర ఇక్కడ వినండి, రాష్ట్ర ప్రభుత్వం స్థాయిలో రాష్ట్రానికి బెనిఫిట్, రాష్ట్ర గౌరవాన్ని పెంచడానికి చేసిన పనిలా, అవినీతి జరగకుండా చేసిన పనిలా యాభై మూడు కోట్లు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి లెక్క కాదు, పాడు కాదు, ఏమి.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
దాన్ని పట్టుకొని ఏదో గుడి కొంగ కొట్ట కొర్రమట్ట దొరికినట్టు
ఉమ్.
సీఎం గారు కేటీఆర్ మీద కేటీఆర్ నిరికేదలుచుకుంటేందుకు ఊరికనే నా ఇంటికాడికి దొంగతనానికి వచ్చిండని ఒక కేసు పెట్టు, లోపల వేయొచ్చు, నీకు రైట్ ఉంది, నీ చేతిలో అధికారం ఉంది.
అంటే ఇవన్నీ కక్ష సాధింపులేనా?
అరే కాకపోతే ఏందండి, అందరు నవ్వుకుంటావుర్రు.
ఆ.
ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఒక మేధావులతోటి, మేధావులు అంటే నీ కిందున్న పోచారం శ్రీనివాసరెడ్డి, వాడెవడు కేశవరావు, ఈ పనికి మాలిన అడ్వైజర్లు కాదు, మంచి మంచి అధికారులు, నీకు కూడా మంచి పరిజ్ఞానం ఉంది.
ఉమ్. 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 ఉమ్.
ఆలోచన చేసి ఈ కేసు డ్రాప్ అయితే నీకు గౌరవం ఉంది, అంతే.
ఖచ్చితంగా డ్రాప్ అవుతా అంటారా? హండ్రెడ్ పర్సెంట్ చూడొచ్చా?
అందులో లే డ్రాప్ అయితే మంచిగా ఉంటుంది అని నేను ఒక తెలంగాణ రాష్ట్ర ప్రజానీకంలో ఒక పబ్లిక్గా నేను ఆయన కోరుతున్నాను.
ఆ. ఆ.